శాశ్వత దంతాలు పూర్తిగా వచ్చిన తరువాత ఎత్తుపళ్ళు లేదా వంకర దంతాల సమస్య ఉంటే ఎటువంటి చికిత్స తీసుకోవాలి? పాత పద్ధతిలో వాడే క్లిప్పులు మంచివా లేక ఆధునిక పద్ధతులు పాటించాలా అనే విషయంపై సుండిపెంట సామాజిక ఆరోగ్య కేంద్రం డెంటల్ అసిస్టెంట్ సర్జన్ డాక్టర్ Yagnabrahma Prasad కీలక విషయాలను వెల్లడించారు. దంతాల అమరిక సరిచేయడానికి అందుబాటులో ఉన్న చికిత్సల విధానం గురించి ఆయన ఈ విధంగా వివరించారు. సాంప్రదాయ braces. సాధారణంగా ఎత్తుపళ్లను సరిచేయడానికి braces వాడతారు. ఇందులో స్టెయిన్లెస్ స్టీల్ మరియు సిరామిక్ అని రెండు రకాలు ఉంటాయి. అయితే వీటి వాడకంలో కొన్ని ఇబ్బందులున్నాయని డాక్టర్ తెలిపారు. మెటల్ braces పెట్టుకోవడం వల్ల చూడ్డానికి ఏదో నోట్లో ఇనుము పెట్టుకున్నట్లు అనిపిస్తుంది. నలుగురిలో మాట్లాడడానికి ఇబ్బందిగా, డిస్కంఫర్ట్గా అనిపించవచ్చని, మెటల్ నోటి లోపల గుచ్చుకోవడం వల్ల నోటిలో పుండ్లు వచ్చే అవకాశం కూడా ఉందని ఆయన తెలిపారు.
అన్ని పర్మనెంట్ పళ్ళు, శాశ్వత దంతాలు వచ్చిన తర్వాత వాటికి braces వేసుకోవడం, వాటిని ఎత్తు పళ్ళకు క్లిప్ ట్రీట్మెంట్ అంటారు. ఇప్పుడు ఆ క్లిప్ ట్రీట్మెంట్లో కూడా మనకు stainless steel braces, ceramic braces two types ఉన్నాయి. ఇప్పుడు వాటికన్నా మించి అడ్వాన్స్డ్ వచ్చాయి, వాటినే clear aligners అని అంటారు. అవి మనము వచ్చేసి మనం తినేటప్పుడు తీసేయడం ముఖ్యం. దాని తర్వాత మిగతా టైం అంతా అలాగే కంటిన్యూగా వాడుతూ ఉంటాం.
అయితే ఆధునిక పరిష్కారంగా అలైనర్స్, బ్రేసెస్కు అడ్వాన్స్ చికిత్సగా ఇప్పుడు clear aligners అందుబాటులోకి వచ్చాయని డాక్టర్ యజ్ఞబ్రహ్మ ప్రసాద్ తెలిపారు. వీటి ప్రత్యేకతలు ఏమిటంటే సౌకర్యం, మనం ఆహారం తినేటప్పుడు వీటిని తీసేసి తిన్న తర్వాత మళ్ళీ పెట్టుకోవచ్చు. మిగతా సమయం అంతా కంటిన్యూగా వాడుకోవాలి. ఇవి చూడ్డానికి బాగుంటాయి, braces లాగా ఎబ్బెట్టుగా ఉండవని డాక్టర్ తెలిపారు.
రిజల్ట్స్ అలైనర్స్ ఇప్పుడు అడ్వాన్స్డ్ వచ్చాయి. అలైనర్స్ పేషెంట్కు ఈస్థెటిక్గా అంటే చూడ్డానికి అందంగానూ ఉంటాయి. ఈ braces అంటే కనుక ఏదో ముందర మెటల్ పెట్టామే అన్న ఫీలింగ్ వస్తుంది. పది మందిలో మాట్లాడాలన్నా కానీ డిస్కంఫర్ట్ ఉంటుంది. ఆ మెటల్ braces వలన oral ulcers అంటే కనుక ఆ మెటల్వి కుచ్చుకోవడం వల్ల నోట్లో పుండ్లు అలా రావడం అనేవి ఉంటాయి పాతకాలంవి. ఇప్పుడు వచ్చిన అలైనర్స్ ఈస్థెటిక్ గాను చూడ్డానికి అందంగాను ఉంటాయి, ఫంక్షనల్గా కుచ్చుకోవడం అనేది జరగదు. రిజల్ట్ కూడా బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. సివియారిటీని బట్టి ఎత్తు పళ్ళు ఎంత వంకర ఉన్నాయి, ఎంత ముందరికి ఉన్నదా, ఎంత సివియారిటీ ఉంది అన్న దాన్ని బట్టి మనకు సంవత్సరం నుంచి టూ ఇయర్స్ కూడా పట్టవచ్చు.